Brahmin! జై brahmin! జై పరశురామ్!
ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా అన్ని రంగాల్లో అణగదొక్కబడుతూ అగ్రవర్ణం పేరిట అభివృద్ధికి దూరం కావడమే కాకుండా కనీస ప్రభుత్వ ఫలాలు కూడా అందుకోలేని పరిస్థితిలో ఉన్న బ్రాహ్మణ సమాజానికి దిశానిర్దేశం చేసేందుకు Brahmins Organisation for Social Service కంకణం కట్టుకుంది. బ్రాహ్మణుల boss ఆధ్వర్యంలో ఇప్పటికే సంఘాలు, సమాజంలోని పెద్దలతో మాటామంతి జరిపి వివిధ రకాల కార్యక్రమాలు, ఫేస్ టు ఫేస్లతో ఇంటరాక్షన్ అయ్యి ఇక కార్యాచరణలో భాగంగా మేధావుల సదస్సును నిర్వహించబోతోంది. 4 ఎస్టేట్స్ అయిన జ్యుడిషియరీ, రాజకీయ, ఎగ్జిక్యూటివ్, మీడియాలోని ప్రముఖులతో పాటు వివిధ రంగాల్లో నిష్ణాతులైన వారితో భారీ సమావేశానికి శ్రీకారం చుట్టింది. రాబోయే తరాలకు దిశానిర్దేశం చేయడమే కాకుండా ప్రస్తుత పరిస్థితులను అంచనా వేస్తూ చేయాల్సిన కార్యక్రమాలపై కార్మోన్ముఖులను చేసేందుకు ఈ నెల 5వ తేదీ నాగోల్ బండ్లగూడలోని వసంత్ విహార్ ఫంక్షన్ హాల్ ఆవరణలో ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం వరకు బ్రాహ్మణుల మేధావుల సమావేశం ఏర్పాటు చేసినట్లు boss chief coordinator Basavaraju Srinivas తెలిపారు. ఉదయం నుంచి బ్రాహ్మణ ఆర్థిక, రాజకీయ, సామాజిక అంశాలతో పాటు వివిధ రంగాల్లో బ్రాహ్మణ యువత భావి పౌరులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, మెలకువలపై ఆయా రంగ ప్రముఖులు దిశానిర్దేశం చేయనున్నారు. ఇప్పటికే తెలంగాణ రాష్ట్రంలోని బ్రాహ్మణ సంఘాలను ఒకే వేదికపైకి తీసుకొచ్చి వివిధ రకాల సమావేశాలు నిర్వహించిన boss ఆ తర్వాత చేయాల్సిన యాక్ట్స్ ప్లాన్లపై దృష్టి పెట్టారు. బ్రాహ్మణులకు ప్రభుత్వం నుంచి రావాల్సిన బకాయిల విషయంలో పలుమార్లు boss ఆధ్వర్యంలో రాష్ట్ర మంత్రి దుద్దిళ్ల శ్రీధర్బాబు దృష్టికి తీసుకెళ్లి సమస్యను పరిష్కరించేందుకు చేసినటువంటి ప్రయత్నాలు ఫలించాయి. ఇక రాష్ట్రంలో boss దృష్టికి వచ్చిన కొన్ని సమస్యలను వెలుగులోకి రాకుండా పరిష్కరించి బ్రాహ్మణుల సమస్యలు పరిష్కరించారు. ప్రధానంగా బ్రాహ్మణ సంక్షేమంపై, బ్రాహ్మణులపై దాడులు, వ్యాపార రంగాలు అభివృద్ధితో పాటు ఉన్నత స్థాయి చదువులతో ముందుకు సాగేలా చేయాల్సిన విధి విధానాలపై చర్చలు జరగనున్నాయి. ఈ సమావేశానికి పూర్వ చీఫ్ సెక్రటరీ, సీనియర్ ఐఏఎస్ అధికారి lvsubramanyam అధ్యక్ష బాధ్యతలు వహిస్తూ సాయంత్రం వరకు జరిగే ప్రతి రంగంలోని విశేషాలను పర్యవేక్షించనున్నారని basavarajusrinivas తెలిపారు. బ్రాహ్మణ మేధావుల సమావేశానికి న్యాయ వ్యవస్థలోని ప్రముఖులు, సీనియర్ ఐఏఎస్, ఐపీఎస్ ఉన్నతాధికారులు, రాజకీయ ప్రముఖులు, మీడియా లెజెండ్స్, చార్టెడ్ అకౌంటెంట్స్, డాక్టర్లు, మేధావులు, పండితులు ఇలా అన్ని రంగాల్లోని ప్రముఖులంతా హాజరు కానున్నారని బ్రాహ్మణ సంఘాల ప్రతినిధులు కూడా తరలివస్తున్నట్టు తెలిపారు.
జై పరశురామ్! జై జై పరశురామ్!
Jai Brahmin! Jai Brahmin!